Hi friends, welcome to my channel. Egg bhurji masala curry చేసుకుందామా? సూపర్ టేస్టీగా చాలా సింపుల్గా పిల్లలకి ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని సాల్ట్ వేసుకొని మీకు ఎన్ని ఎగ్స్ కావాలనుకుంటే అన్ని ఎగ్స్ వేసుకొని ఇలా మొత్తం ఇలా కొట్టుకొని ఇలా పసుపు వేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మిరియాలు, బిర్యానీ ఆకు, 2 లవంగాలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోండి. అవి వేగుతూ ఉండగా పక్కన ఇంకో బౌల్లో ఆల్ స్పైసెస్ అన్నీ వేసేసుకోండి. కారం, కస్తూరి మేతి అన్నీ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాయి కదా, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం కచ్చపచ్చగా దంచుకొని అందులోకి వేసి అలాగే టమాటా ప్యూరీ కూడా వేసేసి మిక్సర్ జార్లో మిగిలిపోయిన వాటర్ కూడా వేసేసి కలిపి పెట్టుకోండి. బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ అందులోకి కొత్తిమీర వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని బాగా ఉడికేటప్పుడు కోడిగుడ్డు మనం పగలగొట్టి పెట్టుకున్నాం కదా, అది వేసేసి మిశ్రమం బాగా ఉడికిన తర్వాత గరం మసాలా వేసి ఒకసారి అలా కలిపేసుకోండి. మసాలాలన్నీ కూడా వేసేసిన తర్వాత చూడండి ఇదంతా అయిపోయింది. అంతే, సింపుల్ ఎగ్ బుజ్జి మసాలా కర్రీ చాలా సింపుల్గా టేస్టీగా అయిపోయింది. చపాతీలో కానీ కలర్ రైస్లో కానీ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. హాయ్ అండి, టేస్ట్ చూడండి ఒకసారి మీరు, ఓకేనా? Thank you so much.